లేదు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తారన్నారు. అంటే సుమారు నియోజకవర్గానికి 10 నుంచి 13 వేల ఉద్యోగాలు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగాలు. ఇచ్చే వరకు ఒక్కొక్క ఉద్యోగికి నెలకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి. ఏది ఆ నిరుద్యోగ భృతి చెప్పండి? పోనీ 12 నెలలు అయిపోయింది, ఈ నెల నుంచైనా మొదలు పెట్టాలిగా. పోయిన సంవత్సరం ఎగ్గొట్టిన 36,000 రూపాయలు మరి స్టూడెంట్స్కి పోయినట్టే, ఆడవారికి 18,000 పోయినట్టే, అమ్మఒడి ఇవ్వలేదు అది 15-30 వేలు పోయినట్టే ఇద్దరు పిల్లలుంటే. రైతు భరోసా, అన్నదాత సుఖీభవ అని పేరు మార్చారు, ఎవరు సుఖంగా ఉన్నారు? పోనీ అదన్నా ఇచ్చారు, అది లేదు, ఎగ్గొట్టారు. అందుకని ప్రజలు ఏదైతే కోపంగా ఉన్నారో, ఈ ప్రభుత్వం మీద తీవ్రమైన అసహనం ఉన్నారో దాన్ని కప్పిపుచ్చుకోవడానికి పాపం బక్రాలు అంటారు, బలిపశువులు, ప్రత్యర్థులు కావచ్చు, అయినా ఎమ్మెల్యేలు మంత్రుల మీద జాలి కలుగుతుంది, ఎందుకంటే వాళ్ళని బలిపశువులు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు వాస్తవానికి ఆయన మీద, ఆయన ప్రభుత్వం మీద తీవ్రమైన అసహనంతో ప్రజలున్నారు.